రేపే somavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. కార్తీక మాసంలో సోమవారానికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. సహజంగానే somavaram చాలా పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తూ ఉంటాము. అయితే మరి కార్తీక మాసంలో శివకేశవులకి సంబంధించినటువంటి మాసం. ఈ మాసంలో శివుణ్ణి అభిషేకించిన, పూజించిన, బిల్వదళాలతో అర్చించిన మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అయితే శివుడు దయగల వాడు, అంటే శివుడు పిలిస్తే పలికే భోళాశంకరుడు కాబట్టి శివుణ్ణి భోళాశంకరుడు అంటూ ఉంటారు. అడగగానే వరాల వర్షాన్ని కురిపిస్తాడు. తన భక్తుల దుఃఖాలన్నింటినీ పోగొడతాడు. ఆయన అనుగ్రహంతో భక్తులు ఎప్పుడూ కూడా సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలతో ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అయితే పరమశివుని అనుగ్రహం ఖచ్చితంగా కలగాలి అంటే గనక రేపు పరమశివుని ప్రత్యేకించి పంచామృతాలతో కానీ లేదా ఆవు పాలతో కానీ పరమశివుణ్ణి అభిషేకిస్తే తమ భక్తులని ఎల్లప్పుడూ కాపాడుకుంటాడు. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపిస్తాడు. అంతేకాదు సుఖ సంతోషాలు పొందుతారు. శివ పురాణంలో ఇది చాలా స్పష్టంగా తెలుపబడింది. అందుకే somavaram నాడు శివుణ్ణి భక్తి శ్రద్ధతో ఆరాధిస్తూ ఉంటారు. అలానే somavaram రోజు దేవతల దేవుడైనటువంటి పరమశివుణ్ణి అభిషేకిస్తే chalu, ఇక అంతా శుభమే జరుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు ఆయనకు అంటే somavaram రోజు పరమశివునికి అంకితం చేయబడింది. ఈ రోజున శివుడితో పాటుగా పార్వతీదేవిని పూజిస్తూ ఉంటారు. అలాగే ఉపవాసం ఉంటారు. వీరిని నిష్టగా పూజిస్తే జీవితంలో అన్ని బాధలు తొలగిపోతాయి అని నమ్మకం. శివుడు తన అనుగ్రహంతో భక్తులను రక్షిస్తాడు అని నమ్మకం. మహాదేవుణ్ణి ఆరాధిస్తే వారి జీవితంలో అన్ని రకాల సుఖ సంతోషాలను పొందుతారు అని శివ పురాణంలో చాలా స్పష్టంగా తెలుపబడింది. అందుకే శివునికి భక్తులు somavaram శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రంలో సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంది. అదేవిధంగా ప్రత్యేక చర్యలు కూడా తీసుకోవాలి అనే నిబంధన కూడా ఉంది. ఈ చర్యల ద్వారా మీ అన్ని సమస్యల్లో ఖచ్చితంగా తొలగిపోయి మీ ప్రతి పనిలో విజయం అనేది కలుగుతుంది. ప్రతి పనిలో అనుకున్న విజయం అనేది సాధించగలుగుతారు. అలానే ఇక సంతోషాలు పెరుగుతాయి. అంతేకా జీవితంలో అనుభవిస్తున్నటువంటి కష్ట నష్టాలు, ఆర్థిక సమస్యలు, ఇక భరించలేని బాధల నుండి కూడా ఖచ్చితంగా విముక్తిని పొందవచ్చు. ఇక somavaram రోజు పరమశివుణ్ణి ఖచ్చితంగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి తలచుకోవాలి.
మీ కుటుంబంలో ఎప్పుడు కొట్లాటలు, గొడవలు, కలహాలు ఉంటే గనక ఖచ్చితంగా రేపు somavaram రోజు ఉప్పు నీళ్లు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ఇక మీ కష్టాల నుండి మీరు బయటపడడమే కాదు, డబ్బుని కూడా సంపాదిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. డబ్బు మీ ఇంటి లోపలికి రాకుండా అడ్డుకునే దుష్టశక్తుల యొక్క ప్రభావం అనేది తొలగిపోతుంది. మీ కుటుంబంలో ఎల్లప్పుడూ కొట్లాటలు, గొడవలు, కలహాల నుండి బయటపడగలుగుతారు. అయితే somavaram రోజున ఉదయం స్నానం చేసి ధ్యానం చేయండి. ఆ తరువాత శివుణ్ణి నిష్టగా పూజించండి. ఆ తరువాత మీ దగ్గరలో ఉన్న మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. మారేడు చెట్టు అన్న, మారేడు చెట్టు ఆకులు అన్న పరమశివునికి అత్యంత ప్రీతికరం. ఇక మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి మీ రెండు చేతులను జోడించి నమస్కరించుకోండి. మీ కష్టాలను చెప్పుకోండి. మీ కోరికలు ఏవున్నా చెప్పుకోండి. ఇలా చేయటం వల్ల పరమశివుడు మీ కోరికలను తీరుస్తాడు అని నమ్మకం. అలానే ఆ చెట్టుకు చెంబుడు నీరుని కూడా సమర్పిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకోండి. ఇలా చేయటం వల్ల కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. మీ జ్ఞాపక శక్తి బలహీనంగా ఉంటే somavaram రోజు శివుడితో పాటు పార్వతీదేవిని కూడా పూజించండి. దీనివల్ల మీ మెమరీ పవర్ అనేది పెరుగుతుంది జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ సమయంలో సరస్వతీదేవికి పాలు, బియ్యంతో చేసిన కేసర్ సమర్పించండి. సరస్వతీ మాతకు కుంకుమ పువ్వు కలిగిన ఖీర్ను, అలానే మీరు ఏదైనా మంచి పాయసాన్ని అంటే ఆవు పాలతో చేసిన పాయసాన్ని సమర్పించవచ్చు. అలాగే స్వచ్ఛమైన నెయ్యి దీపాన్ని వెలిగించి ఓం పార్వతి నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. పెళ్లి కాని వారు somavaram రోజు స్నానం చేసి ధ్యానం చేసి తెల్లని దుస్తులు ధరించాలి. తరువాత నీళ్లతో పాలు పోసి శివుణ్ణి అభిషేకం చేయాలి. రాహు కేతుతో సహా అశుభ గ్రహాలు ప్రభావాన్ని తగ్గించుకోవడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు నల్ల నువ్వులను నీటిలో పోయవచ్చు. అదేవిధంగా దేవుడి కోసం తెచ్చిన తెల్లని బట్టలను దేవుడికి సమర్పించండి. శివుని శివునికి తెలుపు అంటే చాలా ఇష్టం. ఇక శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బంగ్, దాతుర, మాదర పూలు మొదలైనటువంటి వాటిని సమర్పించండి. ఇక అలానే తుమ్మి పూలన్నా శివుడికి చాలా ఇష్టం. గోరుమెట పూలన్నా కూడా శివుడికి చాలా ఇష్టం. కార్తీక మాసంలో దొరికే పారిజాతం పూలైనా సరే శివుడికి చాలా ఇష్టం. వీటిలో ఏ పుష్పాలనైనా సరే somavaram రోజు సమర్పించండి. వాటితో పాటు ఒక బిల్వ దళాన్ని సమర్పించండి. ఇలా చేయటం వల్ల వైవాహిక జీవితంలో ఎదురయ్యే అడ్డంకుల నుండి బయటపడతాము.
అలానే మీ వైవాహిక జీవితంలో సంతోషంగా లేకపోయినా somavaram రోజు శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయండి. ఆ తర్వాత పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయతో పాటు ఓం బ్రహ్మ బృన్ స రహ రహవే నమః అనే మంత్రాన్ని జపించండి. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, ఓం నమః శివాయతో పాటు ఓం బ్రహ్మే బృన్ స రహవే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా చేయటం వల్ల భార్యాభర్తల మధ్య ఆనందంగా ఉండగలుగుతారు, ప్రేమానురాగాలు దృఢమవుతాయి. ఇక మీ జీవితంలో గొడవలు అనేవి రానే రావు. మీ వైవాహిక జీవితం ఆనందంగా మారిపోతుంది. అలానే మానసిక ఒత్తిడి నుంచి బయటపడాలి అంటే ప్రతి somavaram స్నానం చేసిన తర్వాత ధ్యానం చేసి ఆ తరువాత శివుడికి పచ్చి పాలతో అభిషేకం చేయండి. అలాగే తెల్లని వస్తువులను దానం చేయండి. ఇలా చేయటం వల్ల జాతకంలో చంద్రుడికి సంబంధించిన దోషాలు కూడా తొలగిపోతాయి. చంద్రుడు జాతకంలో దృఢంగా ఉంటాడు. ఇలా చేయటం వల్ల మానసిక ఒత్తిడి నుంచి బయటపడగలుగుతారు. అదేవిధంగా తెల్లటి వస్తువులు ఏమిటి అంటే ఏవైనా తెల్లటి దుస్తులు ఎవరికైనా పేదవారికి దానం చేయండి. ఇక రేపు somavaram రోజు ఉప్పు నీరు ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది, ఇంట్లో ఉన్న నెగటివిటీని తొలగిస్తుంది. ఒక్క రూపాయి అనేది లక్ష్మీదేవికి ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ ఉప్పు ఒక్క రూపాయితో చేసే పరిహారం అనేది మీ జీవితాన్నే మారుస్తుంది, సకల ఐశ్వర్యాలను తెచ్చిపెడుతుంది, సిరి సంపదలు మీ వెంటే ఉంటాయి. మరి అదేమిటి అంటే ముందుగా మీరు రాత్రి పడుకునే సమయంలో ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఖచ్చితంగా ఈ పరిహారానికి గాజు గ్లాసుని తీసుకోండి. ఆ తరువాత ఆ గాజు గ్లాసులో ఒక గుప్పెడు దొడ్డుప్పుని వేయండి. అలా వేసి అందులో ఒక రూపాయి కాయిన్ని వేయండి. అలా వేసేసి ఆ గాజు గ్లాసుని మీ యొక్క పడుకునే మంచం కింద కానీ లేదా మీ బెడ్రూమ్లో బెడ్ కింద కానీ ఆ గాజు గ్లాసుని పెట్టుకోండి. అలా పెట్టుకొని నిద్రించండి. ఇలా పెట్టుకోవడానికంటే ముందే మీరు బయటికి వెళ్ళి రా మీ పనులన్నీ పూర్తి చేసుకొని రావాలి. ఆ తరువాత మాత్రమే ఈ పరిహారాన్ని చెయ్యాలి. అప్పుడే పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక అందులో ఉన్న రూపాయి కాయిన్ తీసి ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. మీకు ఉండే ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. సిరి సంపదలతో పాటు అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. ఇక తెలుసుకున్నారు కదా రేపు somavaram రోజు ఉప్పుతో ఎలా చేయాలి అన్నది. ఉప్పు ఒక రూపాయిని ఉపయోగించి lakshalu సంపాదించే అదృష్టాన్ని పొందండి.